నెల్లూరు నగరంలోని టౌన్ హాల్ నందు ఈరోజు సాయంత్రం పినాకిని యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో లింబో మూవీ ఆడియో రిలీజ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా 25 కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా జరిగింది. షేక్ ఇంతియాజ్ గారు సేవా కార్యక్రమంలో ముందుంటారు అని కొనియాడుతూ మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్ గారికి సేవారత్న అవార్డును అందించారు. ఈ కార్యక్రమంలో అతిథులుగా చంద్ర మహేష్, పెంచల్ రెడ్డి, కుమారి పావని, మెట్టు రామచంద్ర ప్రసాద్, ఉషా కిరణ్, కొండూరు హరి నారాయణ రెడ్డి, పివి రెడ్డి, దోర్నాల హరిబాబు, చెన్నయ్య, అలేఖ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉన్న పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ మురళీమోహన్ రాజు గారి కార్యక్రమం ఈరోజు ఎంతమందో పిల్లలు, మన బేకరీ సాంప్రదాయ అధ్యక్షులు ఈరోజు తయారు చేయడం జరిగింది. నెల్లూరు అంటే కళలు పుట్టినిల్లు. కళారంగం ఎప్పుడు కూడా మన ఆస్తి. భారతీయ సంస్కృతిలో మనకి కళారంగం అనేది ఎక్కడికి వెళ్ళినా కూడా మన కట్టు బొట్టు, మన యాస, మన కూచిపూడి, మన భరతనాట్యం ఇవన్నీ కూడా ఎక్కువ పాటించారు. అవి వెనకబడిపోకుండా మురళీమోహన్ రాజు గారు ఈరోజు కార్యక్రమం చేస్తున్నారు అభినందిస్తూ, అలాగే లింబో సినిమా సుధాకర్ రెడ్డి గారి దర్శకత్వంలో, డైరెక్టరు సుధాకర్ రెడ్డి గారు, అలాగే ప్రొడ్యూసరు శైలజా మేడం గారు, హీరో హీరోయిన్ వాళ్ళందరూ కూడా ఈరోజు ఆడియో ఫంక్షన్ జరిగింది. వాళ్ళందరూ కలిసి కష్టపడి సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలని ఈరోజు లింబో ఆడియో ఫంక్షన్ జరిగింది. ఆడియో సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. సినిమా కూడా ఏంటంటే ఈరోజు జరుగుతున్న మహిళల మీద జరుగుతున్న అత్యాచారాన్ని ఎలా ఎదుర్కోవాలి, మహిళలు ఎలా చైతన్యం రావాలని ఒక మెసేజ్ రూపంలో ఈరోజు లింబో సినిమా ఆడియో ఫంక్షన్ జరిగింది. ప్రారంభం కూడా నేనే చేశాను. ఆ సినిమా పూర్తి అవుతుంది. ఈ ఆడియో ఫంక్షన్లో అనేక మంది ప్రముఖులు అందరూ, చంద్రమహేష్ గారు, సినీ దర్శకులు వాళ్ళు వచ్చారు. మిగతా అందరూ కూడా పాల్గొన్నారు. అలాగే రియాజ్ గారు, అందరు గారు. కావాలి ఈ సినిమా లింబో సినిమా తప్పకుండా ప్రజలు, నెల్లూరు ఈరోజు సినిమా హబ్గా తయారైంది. 20 సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి. అందరూ తెలుగువారే, తెలుగువారి సినిమాలు తెలుగు వాళ్ళే నటించాలి అభిప్రాయంతో నెల్లూరు నుంచి స్టార్ట్ అయింది. ఈ 20 సినిమాలో కూడా నెల్లూరు నటీనటులు తీసుకున్నారు. ఎక్కడో బాంబే నుంచి వాళ్ళ భాష తెలియక వాళ్ళు తెచ్చుకున్న కంటే మనోళ్ళే మన ఆర్టిస్టే కావాలని చెప్పి ఈరోజు జరుగుతుంది. నిన్న వేగూరులో ప్రొడక్షన్ నెంబర్ 1 పెద్ద భారీ బడ్జెట్. రేపు 24వ తేదీ ఇంకో సినిమా జరుగుతుంది. కాబట్టి లొకేషన్స్ బాగున్నాయి కాబట్టి మన రాష్ట్రంలో కల్లా నెల్లూరు సినిమా అవుతారు కాబట్టి సినిమాగా తయారైంది. ఈ లింబో సినిమానే తప్పకుండా మీరు ఆదరించి సక్సెస్ చేయాలనుకుంటూ ఆడియో ఫంక్షన్లో మమ్మల్ని పిలిచేసినందుకు మరి మరొకసారి అభినందిస్తూ, అయాజ్ గారికి మరి ప్రత్యేక అభినందిస్తూ చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.